Hi friends, welcome to our channel. So Telangana రాష్ట్రంలోని పదవ తరగతి విద్యార్థులకైతే గుడ్ న్యూస్ని అయితే చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కొన్ని ప్రశ్నలకు కూడా మార్కులు కలపనున్నట్లయితే ఈ యొక్క విద్యాశాఖ బోర్డు అయితే ప్రకటించింది. అదేవిధంగా ఫలితాలపై కూడా కీలక ప్రకటనను అయితే జారీ చేసింది. అయితే ఎప్పుడు ఫలితాలను విడుదల చేస్తామనేటటువంటి తేదీనైతే ప్రకటించింది విద్యాశాఖ. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదవ తరగతి విద్యార్థులకైతే గుడ్ న్యూస్. ప్రశ్న పత్రంలో దొర్లినటువంటి తప్పులకు ఎట్టకేలకు వాటిపై ఎస్ఎస్సి బోర్డు అయితే స్పందించింది. కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సబ్జెక్ట్ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం తప్పుగా వచ్చినటువంటి ప్రశ్నలకు మార్కులను కలపాలని చెప్పేసి నిర్ణయించింది ఎస్ఎస్సి బోర్డు. టెన్త్ వార్షిక పరీక్షల్లో బయాలజీ పేపర్లో రెండు ప్రశ్నలు అయితే తప్పులు ఉన్నట్లు నిపుణుల కమిటీ అయితే తేల్చింది. సెక్షన్ టూలో ఆరవ ప్రశ్నను అటెంప్ట్ చేసిన వారికి రెండు మార్కులు కలపాలని చెప్పేసి ఎస్ఎస్సి బోర్డు నిర్ణయించింది. అలాగే ఐదవ ప్రశ్నను ఇంగ్లీష్లో ఒకలా, తెలుగులో ఒకలా ఇవ్వడంతో అందులో దేనికి సమాధానం రాసినా మార్కు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇవే కాకుండా ఉర్దూ మీడియానికి సంబంధించి మ్యాథ్స్ పేపర్లో తలెత్తిన కొన్ని తప్పులపై కూడా బోర్డు అధికారులు అయితే ఎగ్జామినర్లకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. టెన్త్ రిజల్ట్స్కి సంబంధించి అప్డేట్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభమైన పదవ తరగతి మూల్యాంకనం అయితే అత్యంత వేగంగా జరుగుతుంది. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నాటికి ఈ యొక్క మూల్యాంకనం అయితే పూర్తి కానుంది. అలాగే ఈ ఫలితాలను సైతం వారం పది రోజుల్లో ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ మూడో వారంలోనే టెన్త్ ఫలితాలు విడుదలయ్యేటటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. మూల్యాంకన ప్రక్రియలో ఎక్కువ మంది సిబ్బంది నియామకం, టెక్నాలజీ వినియోగం, ప్రతి మూల్యాంకన కేంద్రానికి బోర్డు నుంచి ప్రత్యేక అధికారుల పరిశీలన వంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఫలితాల ప్రకటన అనంతరం టెన్త్ విద్యార్థులకైతే సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ను కూడా ప్రకటిస్తామని చెప్పేసి వాళ్ళైతే తెలియజేయడం అయితే జరిగింది. ఏప్రిల్ చివరి వారంలోనే ఇంటర్ ఫలితాల విడుదల అంటూ మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఏప్రిల్ రెండో వారానికల్లా స్పాట్ పూర్తవుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. సగటు పరిశీలన తర్వాత రెండు పరీక్షలు నిర్వహించి సాంకేతిక లోపాలుంటే మూడవ వారంలో సరిచేసుకొని నాలుగవ వారంలో ఫలితాలను వెల్లడించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు బోర్డు ఉన్నతాధికారి ఒకరు తెలియజేయడం అయితే జరిగింది. ఒకవేళ ఆలస్యం అయితే ఖచ్చితంగా మే మొదటి వారంలో ఫలితాలను వెల్లడిస్తామని చెప్పేసి వాళ్ళైతే స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఇది టెన్త్ ఇంటర్కి సంబంధించినటువంటి కీలక అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you thank you for watching.